నమస్తే అండి నా పేరు డాక్టర్ గౌతమ్ నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబట్రాంబాబాల్లో ఉండి అది నా దురదృష్టం ఎవరు ఏం చేయలేరు బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియోస్ ఇస్తున్నాను అంబట్రాంబాబు అంత నీచుడు నికృష్టుడు దరిద్రుడు శవాల మీద పేలాలు ఎరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుండి ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా అంత భయంకరమైన వ్యక్తి ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది ఏ పోస్ట్కైతే మంచితనం మానవతా విలువలు కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండి